ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. jagitayala లో కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి చెక్కుల పంపిణీలో రసబస నెలకొంది. ఇక దీనికి సంబంధించి కూడా ఇరు వర్గాలు బాహాబాయికి దిగారు. అటు brs ఇటు congress వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ లో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ నేపథ్యంలో ప్రోటోకాల్ వివాదంపై ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. ఇక mla sanjay సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించేటప్పుడు congress కార్యకర్తలు అడ్డుకున్నారు. congress brs కార్యకర్తలను ప్రభుత్వ చీఫ్ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సముదాయించారు. రైట్, ఇక jagitayala లో ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రసబస నెలకొంది, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్.
jagitayala లో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో రసాభాస చోటు చేసుకుంది. దాదాపు ఈ వారం రోజులుగా ఇటు brs అదేవిధంగా congress పార్టీల మధ్య హోరాహోరీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నిన్న కూడా రాయికల్ మండల కేంద్రంలో ఆ సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం బొమ్మ పెట్టారు, ఫ్లెక్సీల్లో పెట్టారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదంటూ కూడా నిన్న వివాదం స్పోర్ట్ చోటు చేసుకుంది. తిరిగి ఈ రోజు కేవలం సీఎం బొమ్మ మాత్రమే పెట్టారు. ప్రోటోకాల్ ఉన్న తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలే కూడా పెట్టాలంటూ కూడా ఇటు brs పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు హడావిడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విప్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వారిని సముదాయించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రోటోకాల్ విషయంలో ఆ విభేదాలు చూ చూపిస్తున్నారంటూ కూడా brs కార్యకర్తలు తమ యొక్క నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆ విమ కార్యక్రమాల గురించి చెప్పేటువంటి చెప్పాలి తప్ప ఇతరులు ఎలా చెప్తారంటూ కూడా ఇద్దరి మధ్య హోరాహోరి కొనసాగినటువంటి పరిస్థితి. దాదాపు వారం పది రోజులుగా పార్టీల మధ్య అయితే విభేదాలు తారస్థాయికి చేరాయి. ముఖ్యంగా ఆ jagitayala లో చూసినట్లయితే ఎంపీ స్థానానికి సంబంధించి బీజేపీ ఉంటుంది, స్థానికంగా ఎమ్మెల్సీ కాంగ్రెస్, అదేవిధంగా స్థానికంగా ఎమ్మెల్యే brs ఉన్నటువంటి తరుణంలో మూడు పార్టీల మధ్య హోరాహోరి ఉండగా అయితే brs కాంగ్రెస్ మధ్య హోరాహోరి మాత్రం బయటపడింది.
Right
వీరందరినీ సముదాయించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా నివురుగప్పిన నిప్పులా ఉన్నటువంటి నేపథ్యంలో అందరినీ సముదాయించేటువంటి ప్రయత్నం అధికారులు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రోటోకాల్ పాటించాలి, ప్రోటోకాల్ పాటిస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప ప్రభుత్వాలను బట్టి, అధికారులను బట్టి, వ్యక్తులను బట్టి ఎలా నిర్దేశిస్తారు, ఎలా ఇలాంటి వ్యత్యాసం చూపిస్తారంటూ కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు చెప్తా ఉన్నారు.
right
ఎందుకంటే మొత్తానికైతే ఏది ఏమైనా అక్కడ జరిగినటువంటి గొడవను సర్దుమరిగేటువంటి ప్రయత్నం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటు అడ్లూరు లక్ష్మణ్ చేసేటువంటి ప్రయత్నం అయితే మొత్తానికి ఏది ఏమైనా jagitayala లో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు.
right Vijay Bhaskar, thank you.